కుమార సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం bikkavolu. ఆ పరమశివుడు సకుటుంబ సపరివార సమేతంగా కొలువున్న క్షేత్రం ఈ బిక్కవోలులోని గోలింగేశ్వర స్వామివారి క్షేత్రం. ఇక్కడ మనం పార్వతీమాత, కుమారస్వామి, వినాయక స్వామి, వీరభద్రస్వామి ఇలాగ అందరినీ కూడా ఒకే ప్రాంగణంలో మనం అయితే చూడటానికి ఆ పరమశివుడు మనకి ఇక్కడ ఒక చక్కని అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా bikkavolu గ్రామంలో అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఆలయాల్ని తూర్పు చోళులు పదకొండు వందల సంవత్సరాలకి పూర్వం నిర్మించడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి శాసనాల ద్వారా ఈ వివరాలు అయితే తెలుస్తున్నాయి. తరువాతి కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న శ్రీ వాత్సవాయి సూర్యనారాయణ తిమ్మ గజపతి మహారాజు వారి ఆవులు ఈ ప్రాంతంలో ఆలయ శిథిలాలపై నుంచి లోపల ఉన్న పుట్టలోకి పాలుని విడవడం గోపాలకులు గమనించి అది మహారాజు వారికి చేరవేస్తారు. ఆ క్రమంలో మహారాజు వారు ఈ ప్రాంతంలో తవ్వకాలు జరిపించగా ఒకే ప్రాంతంలో మూడు శివాలయాలు ఇక్కడ బయటపడడం జరిగింది. ఆ తర్వాత పరిశీలించిన శాసనాలు ఇవన్నీ కూడా మనకి ఈ ఆలయ చరిత్రని తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ ఒకే ప్రాంతంలో మూడు శివాలయాలు ఉండడం, అదేవిధంగా ఆ పరమశివుడు తన సకుటుంబ సపరివార సమేతంగా కొలువుండడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన విషయాలు. ఈ క్షేత్రంలో కుమారస్వామి వారు విశిష్టంగా పూజలు అందుకోవడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ ప్రాంతం ప్రజలే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి పెద్ద సంఖ్యలో సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం నిమిత్తం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు బ్రహ్మచారి. మనకి పళని క్షేత్రం, అదేవిధంగా ఇక్కడ మనకి బిక్కవోలులో ఉన్న క్షేత్రంలో ఉన్న కుమారస్వామి మనకి బ్రహ్మచారిగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆలయంలో ఒక సహజ సిద్ధమైన పుట్ట కూడా ఉంటుంది. అది పౌర్ణమి సమయానికి పెరగడం, అమావాస్య సమయానికి తగ్గడం, ఇటువంటి కొన్ని విషయాలైతే ప్రత్యేకతలు అయితే ఈ ఆలయానికి ఉన్నది. ఆ ఆలయంలో ప్రతినిత్యం అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో ప్రతినిత్యం ఒక గిన్నెలో పాలను రాత్రి మాటలు ఏర్పాటు చేయడం, ఉదయానికి ఆ పాలు అక్కడ లేకపోవడం, ఇవన్నీ కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి నిదర్శనానికి సంకేతాలుగా ఇక్కడ చెప్పబడుతుంది. అదేవిధంగా ఈ ఆలయ ప్రాంగణంలోనే స్వామివారు సర్పరూపంలో దర్శనమిస్తారని చెప్పని ప్రతీకి చాలామందికి ఇక్కడ స్వామివారు ఈ ఆలయ ప్రాంగణంలోనే సర్పరూపంలో దర్శనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ బ్రాహ్మలు ఆ విషయాన్ని చాలా స్పష్టంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా భారత పురావస్తు శాఖ ఈ ఆలయాన్ని పరిరక్షించడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మన భారతదేశ వారసత్వ సంపదల్లో ఒక భాగంగా మనం చెప్పుకోవచ్చు. తూర్పు చోళులు నిర్మించిన ఈ ప్రాంతం చాలా ప్రత్యేకమైన ప్రాంతం. ఈ ఆలయంలో ఉన్న శిల్ప కళా సంపద కావచ్చు, ఇవే అంటే ఈ ఒక్క ఆలయమే కాకుండా ఈ చుట్టుపక్కల మరిన్ని ఆలయాలు అలనాటి ఆ చోళుల పరిపాలన, అదేవిధంగా వాళ్ళ సంస్కృతికి నిదర్శనంగా అయితే మనకి ఆలయాలు అయితే దర్శనమిస్తున్నాయి. ఈ ఆలయంలో మనకి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజునైతే కొన్ని లక్షల మంది ఈ ఆలయాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి మంగళవారం కూడా చాలా విశిష్టంగా అభిషేకాలు జరిపించుకోవడం, రాహుకేతు కుజదోషాల గురించి కూడా అభిషేకాలు ఇక్కడ చేయించుకోవడం అనేది కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. ఈ ప్రధాన ఆలయానికి ఒక పక్కన రాజరాజేశ్వర స్వామివారు, ఒక పక్కన చంద్రశేఖర స్వామివారు ఉండడం వల్ల, అంటే ఒకే ప్రాంతంలో మూడు ఆలయాలు కొలువు ఉండడం వల్ల త్రిలింగ క్షేత్రంగా కూడా ఇక్కడ ఈ ప్రాంతాన్ని పిలువబడుతుంది. ఎంతో చక్కని శిల్ప సౌందర్యంతో ఈ ఆలయాన్ని అయితే చెక్కడం అయితే జరిగింది. కాలక్రమేణా కొన్ని శిలలు శిథిలమైపోగా మరికొన్ని ఈరోజు కూడా దర్శనం అయితే ఇస్తున్నాయి. ఈ ఆలయ ప్రత్యేకతని ఇక్కడ బ్రాహ్మలు ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వాళ్ళకి మనకి వివరించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పుట్టమన్నును కూడా భక్తులకి ప్రసాదంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. దాన్ని కనుబొమ్మలకి, చెవులకి రాసుకోవడం వల్ల చాలా దీర్ఘకాలిక సమస్యలైన ఆరోగ్య సమస్యలు నెరవే అంటే నయమవుతాయి అని చెప్పని ఇక్కడ ప్రతీకి. ఈ ఆలయం చూడడానికి కావచ్చు, దర్శించడానికి కావచ్చు ఎంతో ప్రాముఖ్యమైనది. మన ప్రాంతాల్లో చాలా ప్రాముఖ్యమైన ఆలయాలు ఉన్నప్పటికీ కూడా వాటి విశిష్టత మనకి చాలా వరకు తెలియట్లేదు. కానీ ఇప్పుడు కాలక్రమేణా యూట్యూబ్ వ్లాగర్స్ కావచ్చు, అదేవిధంగా ప్రముఖులు కావచ్చు, ఈ ఆలయాల గురించి మనకి ఎంతో కొంత సమాచారం ఇవ్వడం వల్ల ఇప్పుడు మనం ఈ ఆలయాలను దర్శించుకునే అవకాశం అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. ఎంతో పవిత్రమైన అదేవిధంగా నిదర్శనం కలిగిన ఈ సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని దర్శించుకోవడం మన అదృష్టం. ఈ క్షేత్రాన్ని మనం చేరుకోవడానికి రైలు మార్గం ఉంది. అదేవిధంగా నిత్యం ఆర్టీసీ బస్సులు మనకి రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే ఆర్టీసీ బస్సుల్లో కూడా ఈ క్షేత్రానికి అయితే మనం చేరుకోవచ్చు. ఈ బిక్కవోలుకి ఉన్న రైల్వే స్టేషన్కి పాసింజర్ ట్రైన్లు అయితే రాకపోకలు జరపడం అయితే జరుగుతుంది. ఈ రకంగా మనం ఈ క్షేత్రాన్ని అయితే చేరుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి చాలా ఘనంగా అయితే ఇక్కడ నిర్వహించడం అయితే జరుగుతుంది. అంటే ఈ ఆలయంలో నిర్వహించే ప్రధాన ఉత్సవాల్లో సుబ్రహ్మణ్యం స్వామి షష్ఠి అనేది చాలా ప్రముఖమైనది. ఏదేమైనా కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో మనం అందరం కూడా క్షేమంగా గమ్యం చేరడానికి రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.